అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలకొట్టి వారిపై చర్యలు తీసుకోవాలని, అంగన్వాడీ సెంటర్లకు పోలీసులు రక్షణ కల్పించాలని కోరుతూ శ్రీకాకుళం 1వ పట్టణ పోలీస్ స్టేషన్, 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో మూకుమ్మడిగా ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు చేసిన వారిలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి, శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్టు గౌరవ అధ్యక్షులు టి రాజేశ్వరి, అధ్యక్షులు కే ప్రమీళాదేవి, శ్రీకాకుళం ప్రాజెక్టు నాయకులు D Indumathi, CH Aruna, B Saraswatidevi, E Appala Narasamma, Sravanthi, Malleswari, Pushpalatha, Sandhyarani తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె 10వ రోజుకు చేరింది. ఈ సమ్మె సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులందరూ సెంటర్ క్లోజ్ చేసి ఈరోజు సమ్మె బాట పట్టడం జరిగింది. ప్రభుత్వం న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. అయితే ఈలోగా అంగన్వాడీ సెంటర్లు బలవంతంగా తెరిపించాలని చెప్పేసి అనేక రకాల పద్ధతులతో ఇబ్బంది పెట్టి గురి చేస్తే ఈరోజు ఎవరు అంగన్వాడీ సెంటర్లు తెరవలేదని చెప్పేసి సచివాలయ సిబ్బంది చేత, వాలంటీర్స్ చేత, అలాగే వెలుగు ఉద్యోగుల చేత అనేక రకాలుగా సెంటర్స్ తెరిపిస్తామని చెప్పేసి రకరకాల ఉద్యోగులు అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి తాళాలు పగలగొట్టి ఈరోజు మా అంగన్వాడీ సెంటర్కి రక్షణ లేకుండా ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి మా అంగన్వాడీ కేంద్రాలన్నిటికీ కూడా రక్షణ కల్పించాల్సిందిగా శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్ట్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.